కాకతీయ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ తాటికొండ రమేష్పై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించడం కలకలం రేపుతోంది. ఉద్యోగుల బదిలీలు, నియామకాలు, బిల్లుల చెల్లింపుల్లో VC అక్రమాలకు పాల్పడ్డారని KU అధ్యాపకుల బృందం ఫిర్యాదు చేసింది. స్పందించిన సర్కార్ శుక్రవారం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. ఈ విచారణతోనైనా అక్రమాలు వెలుగు చూస్తాయని, వర్సిటీ పాలన గాడిన పడుతుందని పలువురు అధ్యాపకులు భావిస్తున్నారు.
వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయ ప్రతిష్ట కొంతకాలంగా మసకబారుతుందన్నది కాదనలేని సత్యం. ఇక్కడ అవినీతి అక్రమాలతో పాలన గాడి తప్పుతోంది. ఉపకులపతిగా తాటికొండ రమేష్ నియామకం జరిగిన నాటి నుంచే ఆయనపై అనేక అవినీతి అక్రమాల ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే VC అక్రమాలపై అసోసియేషన్ ఆఫ్ కాకతీయ యూనివర్సిటీ టీచర్ల సంఘం జనవరిలో ముఖ్యమంత్రి, విద్యాశాఖ కార్యదర్శికి ఫిర్యాదు చేశారు. వీటిని ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం విచారణ నిమిత్తం డైరెక్టర్ జనరల్ విజిలెన్స్కు పంపారు. VC నియామకానికి పదేళ్ల ప్రొఫెసర్ అనుభవం తప్పనిసరి అని యూజీసీ నిబంధనలు చెబుతున్నా గత ప్రభుత్వం వీసీగా రమేష్ను నియమించిందన్నారు. అర్హత లేని VC పాలన వల్ల అధ్యాపకులు, విద్యార్థులు, నాన్ టీచింగ్ ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వ్యక్తిగత కక్షలకు పాల్పడుతూ అక్రమంగా బదిలీలు, పాలనా పదవులు, అక్రమ డిప్యుటేషన్లు చేశారని ఆరోపించారు. కాకతీయ విశ్వవిద్యాలయానికి చెందిన భూములు అన్యాక్రాంతమవుతున్నా పట్టించుకోలేదని, భూ కబ్జాదారులకు అండగా నిలుస్తున్నారని ఫిర్యాదులో టీచర్ల సంఘం తెలిపింది. పీహెచ్డీ ప్రవేశాలపై ప్రశ్నిస్తే విద్యార్థులపైనే తప్పుడు కేసులు బనాయించారని, అర్హతలు కలిగిన వారికి ప్రమోషన్లు ఇవ్వలేదని సంఘం సభ్యులు చెబుతున్నారు. ఎన్నికల నియమావళి కూడా ఉల్లంఘించారని అసిస్టెంట్ రిజిస్ట్రార్ కృష్ణయ్య అనీసా అధికారులకు చిక్కిన ఒక ఉదంతమే అక్రమాలకు నిదర్శనమని తెలిపారు. VC అక్రమాలపై KU పాలక మండలికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, చివరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించాల్సి వచ్చిందని తెలిపారు.
గత మూడేళ్ల నుంచి మేము కాకతీయ యూనివర్సిటీ అసోసియేషన్ నుంచి కూడా కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మీద అనేక అవినీతి అక్రమాలు ఉన్నటువంటి సందర్భంగా ఫిర్యాదులు ఇచ్చినటువంటి కారణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కేయూవీసీ ప్రొఫెసర్ తాటికొండ రమేష్ పై విజిలెన్స్ విచారణకు ఆదేశించినటువంటి సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నియమించినటువంటి వైస్ ఛాన్సలర్లు పూర్తిగా రాజకీయ జోక్యంతో నియమింపబడ్డారు కాబట్టి అనేక రకాలైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. కాబట్టి భవిష్యత్తులో కూడా వైస్ ఛాన్సలర్ నియామకంలో ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా ఒక మంచి అకాడమిక్, ఒక మంచి అడ్మినిస్ట్రేటివ్ డైనమిక్గా ఉన్నటువంటి ఒక వైస్ ఛాన్సలర్ ఎన్నుకోవాలని చెప్పేసి మేము ఈరోజు all Telangana all universities welfare association నుంచి ఈరోజు రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రి బుర్రా వెంకటేశంను కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. కాబట్టి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి వైస్ ఛాన్సలర్ల మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని టీచర్లకు, విద్యార్థులకు, నాన్ టీచింగ్ ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేయాలని మేము ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటున్నాం.
విజిలెన్స్ విచారణను ఆహ్వానిస్తున్నానని వీసీ తాటికొండ రమేష్ తెలిపారు. కేయూ వీసీగా పనిచేసిన మూడేళ్లలోనూ ఎక్కడా నిబంధనలు ఉల్లంఘించలేదన్నారు. నిరుపేద కుటుంబంలో పుట్టి వైస్ ఛాన్సలర్గా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని కేయూ అభివృద్ధికి కృషి చేశానని రమేష్ ఓ ప్రకటనలో తెలిపారు. తన పదవీ కాలంలో ఒక్క పర్మనెంట్ రిక్రూట్మెంట్ కూడా జరగలేదని, విశ్వవిద్యాలయం భూమి ఒక్క గుంట కూడా అన్యాక్రాంతం కాకుండా కాపాడగలిగానని చెప్పారు. దొడ్డిదారిలో ప్రమోషన్లు పొందాలని చూసేవారు వర్సిటీ అభివృద్ధిని ఓర్వలేక దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఫిర్యాదులు, అక్రమ అడ్మిషన్లు కావాలని గగ్గోలు పెట్టేవారంతా చేసినవేనని ప్రకటనలో పేర్కొన్నారు.